పాడి పరిశ్రమలో ముఖ్యంగా మనకి అవసరమయ్యే మ్యాట్స్, ఎందుకంటే పశువు యొక్క ఆరోగ్యాన్ని ఆలోచనలో పెట్టుకుని మనం మ్యాట్స్ని అందుబాటులోకి తీసుకొచ్చాం. మ్యాట్స్లో మన దగ్గర వచ్చేసి 3 రకాలు ఉన్నాయండి. 3 రకాలు అనేది మనం విభజించినది వాటి యొక్క మందంతో. మందం అనేది మనకి ఫస్ట్ 24 mm, 28 mm, 32 mm అండి. ఇవి వచ్చేసి 24 mm, 28 mm అనేది మనం సాధారణంగా పశువులకి ఉపయోగించుకుంటామండి, ఆవులు గేదెలకి ఉపయోగించుకుంటాం. 32 mm అనేది మనం భారీ రకమైన బుల్స్కి ఉపయోగించుకుంటామండి. ఎందుకంటే వాటి యొక్క బరువు అనేది ఎక్కువ స్థాయిలో ఉండడం వల్ల మ్యాట్ యొక్క మందం అనేది ఎక్కువ స్థాయిలో ఉండాలండి. ఇది వచ్చేసి 6x4 ఉంటుందండి. 6 ఫీట్ల పొడవు, 4 ఫీట్ల వెడల్పు అండి. ఇది వచ్చేసి మనం సింగిల్ మ్యాన్, ఒక సాధారణ మనిషి లేపి కింద క్లీన్ చేసుకునే పరిస్థితితో సులభంగా ఉంటుంది ఒక మనిషికి, సాధారణ మనిషికి. భారీ భారీగా 33 కేజీలు తీసుకోకుండా మన దగ్గర ఉన్న 24 mm స్టార్టింగ్ మ్యాట్తో తీసుకున్న ఒక సాధారణ మనిషి సులభంగా క్లీన్ చేసుకోగలుగుతారు, శుభ్రంగా నీట్గా ఉంచుకోగలుగుతారు. సాధారణంగా బయట మార్కెట్లో ఎక్కువ మొత్తం కిలోల్లో అమ్మేస్తున్నారు, మందం అనేది ఎక్కువ ఉన్నాయని సాధారణంగా అందరు తీసుకుంటారండి. అది వచ్చేసి 33 కిలోలు ఎక్కువ ఉండడం వల్ల అది అంత మందం ఉండడం వల్ల మనకి బాగా ఉపయోగపడతాయి అని అనుకుంటారు. కానీ అధిక మొత్తంలో వాళ్ళందరూ వాడేది రీసైకిల్ రబ్బర్ అండి. రీసైకిల్ రబ్బర్ ఏంటంటే మనం ఉపయోగించిన రబ్బర్ని మళ్ళీ దాన్ని రీసైకిల్ చేసి దాన్ని మ్యాట్ కింద కన్వర్ట్ చేసి వాడతారండి. మనం వచ్చేసి ఒరిజినల్ రబ్బర్ అండి, అంటే చెట్టు యొక్క రబ్బర్ని తీసుకుని ప్యూర్ రబ్బర్తో తయారు చేస్తున్న మ్యాట్స్ని మనం అందుబాటులో తీసుకొస్తున్నాం. ఇది వచ్చేసి మీరు మాగంటి ఎంటర్ప్రైజ్ ఏలూరు మరియు విజయవాడ స్టోర్స్లో లభ్యంగా ఉన్నాయి. వీటి ధరలు వచ్చేసి 24 mm వచ్చేసి మనకి 1900 పడుతుందండి. 28 mm వచ్చేసి 2300 అండి. 32 mm వచ్చేసి 3300 అండి. డిస్ప్లే అవుతున్న మాగంటి ఎంటర్ప్రైజ్ నెంబర్ని సంప్రదించి ఈ మ్యాట్లని పొందవచ్చండి.